జై Telangana, జై Telangana. ఇంత మంచి వేదికని ఇక్కడ రూపొందించినటువంటి సోదరులు గౌరవనీయులు అనుగుల రాకేష్ రెడ్డి గారికి, అట్లానే గౌరవనీయులు పెద్దలు మన సమ్మయ్య గారు, మన Telangana ఆత్మగౌరవాన్ని సగర్వంగా ఢిల్లీ వేదికగా దేశమంతా కూడా చాటినటువంటి గౌరవనీయులు పెద్దలు సమ్మయ్య గారికి, పద్మశ్రీ సమ్మయ్య గారికి, అట్లానే గౌరవనీయులు సోదరులు మానుకోట ప్రసాద్ గారికి, అనేకమైనటువంటి మంచి పాటలు రాసినటువంటి వ్యక్తి. మరి ఇప్పుడు ఎట్లా అయితే గౌరవనీయులు పద్మశ్రీ సమ్మయ్య గారు అనుకుంటున్నామో, ఫ్యూచర్లో పద్మశ్రీ మానుకోట అనేటటువంటి పరిస్థితి రావాలి. ఇంకా ఇంకా టైం ఉంది, 20 ఏళ్ళు కానీ రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే కళకు అంకితమైన వాళ్ళు తక్కువ మంది ఉన్నారు, అందరం కంప్యూటర్లు వాడుతున్నాం, పాటలు తక్కువ మంది రాస్తున్నాం. ఇటువంటి సందర్భంలో కళకు అంకితమై ఉన్నటువంటి వాళ్ళను ప్రోత్సహిస్తూ ముందుకెళ్తున్నటువంటి మహానాయకుడి kcr గారితో తను మరి పనిచేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఒకనాటికి పద్మశ్రీ వస్తుందని నాకు విశ్వాసం ఉన్నది. అదేవిధంగా మరొక పాటను కూడా మనం లాంచ్ చేసుకున్నాం ఇవాళ. గౌరవనీయులు సిరాజ్ గారు రాసినారు, వారు సిరాజ్ గారు రాసినారు, వారు రిటైర్డ్ ఎంఆర్ఓ గారు. వారు Telangana ఉద్యమం గురించి, kcr గారి గురించి ఒక మంచి అద్భుతమైన పాటను రాసి రిలీజ్ చేసినారు. అట్లానే వేదికల మీద మా అక్క సుమిత్ర గారు ఉన్నారు, తమ్ముడు రాజ్ కుమార్ గారు ఉన్నారు, యాకూబ్ అన్న ఉన్నాడు, మన అట్లనే రజనీ ఉంది, ప్లస్ రజనీ గారు సాయిచంద్, రజనీ సాయిచంద్ గారు ఉన్నారు, తమ్ముడు ప్రశాంత్ గారు ఉన్నారు, మా జాగృతి అధ్యక్షుడు బాలు ఉన్నారు, పక్కన బ్రదర్ ఏం పేరే మేకల్ రాజు, సారీ మేకల్ రాజు గారు, మా విజయభాస్కర్ ఎక్కడ పోయిండి, ఇక్కడే ఉండే ఇప్పటిదాకా, మా జాగృతి యూత్ అధ్యక్షుడు ఉండే మొత్తం Telangana కి, తను ఇప్పటి వరకు ఉన్నారు. అదేవిధంగా వేదిక మీద అనేక మంది మన నాయకులు, మా ఆడపిల్లలు అందరూ ఉన్నారు, మా యువ మిత్రులు జోష్తోని సభ నడిపిస్తున్నటువంటి వారు. మొత్తం వేదికలో ఒకటే ఒక మహిళా మీడియా మిత్రులు కనిపించారు నాకు, వారికి నమస్కారాలు. అట్లానే మిగతా మా మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇవాళ రాకేష్ రెడ్డి గారు ఒక మంచి ఎఫర్ట్ చేసిండ్రు. 25 వసంతాల BRS party, TRS party Telangana ప్రజల ఆత్మగౌరవ పతాకాన్ని ఎగిరేస్తూ దేశంలోనే చరిత్ర సృష్టించి మరి అందరినీ కూడా ఒక దగ్గరికి తీసుకొచ్చి రాష్ట్రం ఏర్పడడానికి, కొట్లాడడానికి ఊపిర్లూది పునాదులేసి కొత్త బాటలేసి, అంటే ఒక్కసారి ఆనాటి సందర్భం గుర్తు తెచ్చుకోవాలి. మనం ఎప్పుడు కూడా ఇప్పుడు గురించి ఆలోచిస్తే టీఆర్ఎస్ చేసినటువంటి విషయం ఏందో తెలియదు. కరెక్ట్ 10 ఏళ్ళ కింద, 11 ఏళ్ళ కింద మనం మన యాసలో మాట్లాడాలంటే మాట్లాడుతుంటే మా ధైర్యంగా, ఉద్యమం ప్రారంభం కాకముందు kcr గారు మైకులో Telangana యాస మాట్లాడక ముందు మనం కూడా జర షానిగా మాట్లాడే ప్రయత్నం, మనం కూడా కొద్దిగా ఆంధ్రాలో మాట్లాడే ప్రయత్నమే చేసినాం. అది మనందరికి కూడా అనుభవం ఉన్నది. ఎస్పెషల్లీ కార్పొరేట్ కంపెనీలలో పనిచేసేటటువంటి వాళ్లకు, లెక్చరర్లకు, టీచర్లకు, విద్యార్థులకు అవంతా కూడా అనుభవం ఉన్నది. ఇక మీడియాలలో పనిచేసే మిత్రులకు సరే సరే వాళ్ళు ఖచ్చితంగా మన గ్రాంధిక భాష వాడాలి, లేదంటే 2.5 జిల్లాల భాష వాడేటటువంటి పరిస్థితే ఉండే. కానీ ఎప్పుడైతే 2001లో kcr గారు బయటికి వచ్చి ఇది మన యాస, మనం దీన్నే మాట్లాడాలి సగర్వంగా అని మైక్ పట్టి బయటకు వచ్చిండ్రో ఆనాటి నుంచే మరి మనందరికి కూడా మంచిగా మాట్లాడాలనేటటువంటి ఒక కాన్ఫిడెన్స్, మన ప్రాంతం కోసం కొట్లాడాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలి. అయితే ఇవాళ వరంగల్ జిల్లాలో నిలబడి మాట్లాడుతుంటే ఖచ్చితంగా kcr గారు 2001లో వస్తే అంతకు పూర్వమే Telangana ను మొత్తం ఎట్లా ఆగమైతుందన్న విషయాన్ని మొత్తం చిట్టా రాసిపెట్టినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారి పేరు తలవకుండా Telangana ఉద్యమ ప్రస్థానమే లేదనే విషయాన్ని మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. మరి ఆనాడు ఇక్కడ ప్రొఫెసర్ జయశంకర్ గారు, బియ్యాల జనార్దన్ రావు గారు, ఇదే జిల్లాకు సంబంధించి వి ప్రకాష్ గారు, అనేక మంది మరి ఉద్యమ నాయకులు వాళ్ళందరూ కూడా గాలిలో దీపం ఉంటే ఎట్లయితే మనం రెండు చేయిలు పెట్టి కాపాడుకుంటామో జై Telangana అనే నినాదాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అట్లా రెండు చేయిలు పెట్టి అనేక మంది కాపాడుకున్నారు. అందులో ఒక్కరిద్దరు అని చెప్పలేము, అనేక మంది వాళ్ళు వందలాది మంది కాపాడి వారు కాపాడినటువంటి ఆ చిరు దివ్యను kcr గారు అందుకున్నారు. అందుకొని దాన్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్ళి ఇవాళ రాష్ట్రం సాధించేటట్టుగా తీసుకొచ్చిండ్రు. మరి రాష్ట్రం సాధించిన తర్వాత కూడా తన యొక్క దక్షతను చాటుతూ ఆయన రాష్ట్రాన్ని నంబర్ 1గా దేశంలో నిలబెట్టుకున్నారు. నిజంగా మీరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో వచ్చినటువంటి పొలిటికల్ పార్టీస్ చూస్తే కాంగ్రెస్, బీజేపీ లాంటి నేషనల్ పార్టీస్ పక్క పెడితే రీజనల్గా వచ్చినటువంటి పార్టీస్, తెలుగు ప్రాంతంలో వచ్చినటువంటి పార్టీస్లో ఓన్లీ 2 పార్టీస్ సర్వైవ్ అయిన 25 years. ఒకటి టీఆర్ఎస్ అయితే ఇంకొకటి టీడీపీ. ఇప్పుడు అక్కడ టీడీపీ అధికారంలోకి ఉన్నది, ఇప్పుడు ఇక్కడ టీఆర్ఎస్ అధికారంలో లేకపోయినా 25 సంవత్సరాలు మనం తట్టుకొని, అన్ని శక్తుల్ని తట్టుకొని ఒక రాజకీయ పార్టీగా నిలబడి ఇవాళ కూడా ఒక 38 మంది ఎమ్మెల్యేలతో ఉన్నామంటే అది మామూలు విషయం కాదు. 75 లక్షల మంది కార్యకర్తలతోని ఇవాళ ఒక మహాశక్తిగా ఉన్నామంటే అది మామూలు విషయం కాదు. చరిత్రను సృష్టించినాం మనం, సరికొత్త చరిత్రను నిర్మించినాం మనం. అటువంటి పార్టీ యొక్క సిల్వర్ జూబ్లీ వేడుక జరగబోతా ఉంది. ఆ వేడుకలో నేను సైతం అని చెప్పి మా సోదరుడు రాకేష్ రెడ్డి గారు అత్యద్భుతంగా ప్రజలందరికీ, ముఖ్యంగా కార్యకర్తలకు చాలా ఉత్తేజాన్ని, స్ఫూర్తిని నింపేటటువంటి చక్కటి పాట రాసిండ్రు. నాకు తను నిన్న నైట్ పంపించిర్రు. ఆ పాటను విన్నా నేను చాలాసార్లు. అందులో పర్టికులర్గా ఎట్లా మనం మోసపోయినాం, అంతకుముందు ఏం జరిగింది, ఎట్లా ఎదిగినాం, ఇప్పుడు ఎట్లా గోసపడుతున్నాం, అన్ని విషయాలను కూడా చాలా కూలంకుషంగా, అది కూడా చాలా ఉత్తేజంగా చెప్పినందుకు ప్రత్యేకించి రాకేష్ రెడ్డి గారికి, అట్లనే పాట రాసిన వెన్నెల శ్రీకాంత్, ఆయన లేడీడా, నాకు శ్రీనాథ్ లేడు, కోదార్ సీన్ రాసి కోదార్ సీన్ గారికి మరి వారికి పర్టికులర్గా అభినందనలు. మావోడే కోదార్ సీను, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. <laughs> అదేవిధంగా మరి ఇవాళ ఇక్కడ వచ్చిన సమ్మయ్య గారు కూడా kcr గారికి కళాకారుల పట్ల ఉన్నటువంటి అభిమానం ఎట్లాంటిదని చెప్తూ సమ్మయ్య గారి యొక్క కళను ఉద్యమ ప్రస్థానంలో వారు చేసినటువంటి కంప్లీట్ పని ఏదైతే ఉందో దాన్ని వారు రక్షిస్తున్నటువంటి చిందు యక్షగాన కళారూపం అత్యంత ప్రాచీనమైన కళారూపం, వారు దాన్ని రక్షిస్తూ వస్తున్నారు కాబట్టి kcr గారు గుర్తించి మరి నేషనల్ లెవెల్లో గుర్తింపు రావాలని పద్మశ్రీ ఇవ్వాలని యాజ్ అ చీఫ్ మినిస్టర్ వారు రికమెండేషన్ ఇచ్చారని సమ్మయ్య గారు చెప్పడం జరిగింది. వారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తా ఉన్నామన్న. మీరు కూడా వచ్చి ఈ ఫంక్షన్లో రాకేష్ రెడ్డి గారు మరి విడుదల చేసిన ఈ పాటలో భాగం అవ్వడం చాలా సంతోషం. అదేవిధంగా మరి మన సిరాజ్ గారు రాసినటువంటి పాటలో కూడా ఒక రెండు మంచి పంక్తులు ఉన్నాయి. Telangana అంటే ఉద్యమాలకు పాఠశాల ఇది, విప్లవాలకు కళాశాల ఇది అని చెప్తా ఉన్నారు. చాలా అద్భుతంగా రాసినారు. మరి ఈ పాట కూడా పాపులర్ కావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా అనేకమైన కార్యక్రమాలకు వెళ్ళేది ఉన్నది కాబట్టి తొందరగా సభా మర్యాద కాకపోయినా హడావుడి కొంచెం చేస్తున్నాం, ఏమనుకోవద్దు, క్షమించాలి. ఇంకా కార్యక్రమాలకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉన్నది. మీ అందరి దగ్గర కూడా మళ్ళొకసారి నేను సెలవు తీసుకుంటున్నా. పాటల జోష్ ఉంది, అట్లాంటి జోష్ పాట వచ్చినప్పుడు మంచిగా ఎంజాయ్ చేయాలి, అదేవిధంగా ఉత్తేజం నింపుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై Telangana, జై Telangana, జై kcr.
పాట పాట పెట్టాలి, పాట పెట్టాలి. అందరూ వేదిక నుంచి కాదు, దయచేసి ఒక్క నిమిషం. ఒక్క.